రాక్షసి.
వానపాములా నటించి కట్ల పాములా కాటేశావు. ఆగో, నీ సవితల్లి పెట్టే నరక బాధల్లోంచి నిన్ను కాపాడి నీకు స్వర్గ సుఖాలు చూపిద్దామనుకుంటే ఇంత ఘోరం చేయించావు. అమ్మా, అయినా నీ మీద నాకు కోపం రాలేదు. నాది జాలిగుండె. నా దారికి వచ్చావనుకో ఎండలో ఐస్ క్రీంలా కరిగిపోతా. రివర్స్ అయితే నీలాగా కట్ల పాములా కాదు, నాగు పాముని కాటేసి నాశనం చేస్తానమ్మా. నీ రాంబంటూ నీ బాబే కాదు, ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. ఇప్పుడు జరిగింది నీ రాంబంటుకు చెప్పావో తెల్లారేసరికి వాడి శవాన్ని నీ పక్కలో పడుకోబెడతారు. అమ్మా గుర్తుంచుకో. అట్ట భయంగా చూడకు తల్లి, హాయిగా నవ్వవమ్మా. ఛీ, ఆనందం తాగినట్టుందమ్మా. ఇంకొంచెమమ్మా. అది నువ్వు నన్ను క్షమించినట్టుగా తలకాయ ఊపు తల్లి. అట్ట ఊపితే నెగిటివ్ అవుద్దమ్మా, ఇట్ట ఊపితే ఫర్ అవుద్దమ్మా. Thanks అమ్మా. చెట్టు మించాడు చూస్తున్నాడు, తిరక్కమ్మా. నేను నీకు క్షమాపణ చెప్పినట్టు నువ్వు నన్ను క్షమించినట్టు అది కనపడాలి. ఇట్రా తేడా వచ్చిందంటే చంపేస్తా. వెళ్ళి.
అబ్బబ్బబ్బే, అదేం కాదు బావగారు, ఓ పని చేద్దాం. ఇటు మాకు అటు మీకు గురువు దైవం లాంటి వారు గిరీశం గారు. అంచేత ఈ తగాదాపై తీర్పు వారికి వదిలేద్దాం.
ఓకే, అలాగే.
చాలా గడ్డు సమస్య నాకు వదిలేశారు. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు నచ్చారు, పిల్లలకి పిల్లలు నచ్చారు. ఇంకా తేడా అల్లా కట్నం దగ్గరే. సీజే గారు 1 కోటి రూపాయలు అడిగి మీరు 50 లకారాల కంటే ఇవ్వలేను అంటే నేను ఒక 75 దగ్గర సెటిల్ చేయొచ్చు. అసలు కట్నమే వద్దు బాబోయ్ అని ఆయన ఇచ్చి తీరతాను, లేకపోతే పొండో అని మీరు. ఆహా, కలియుగం పోయి మళ్ళీ రామాస్ గోల్డెన్ ఎరా వచ్చిందండి. జాగేలా బ్రహ్మగారు, ఇంకా జాతకాల గుణకారాలు భాగారాలు చాలించి తాంబూలాలు మార్పించండి.
చిత్తం. చిన్న సందేహం, ఇలా వస్తారా?
నాతో చెప్తే ఎలాగండి? అదేదో అందరికీ తెలిసేలాగా అడగండి, చెప్పండి. ఇది పెళ్లి, మరోటి మరోటి కాదు.
వాట్? చదవేస్తే కేకరకాయ అన్నట్ట. జాతకాలని చూశాక కావేరమ్మ గారు మీ అమ్మాయేనా అని అడుగుతున్నాడు.
అదేమిటి, మా అమ్మాయి కాకపోతే?
చిత్తం, మీ అమ్మాయేనని తెలుసండి. తల్లి విషయం, కన్నతల్లి. ఇద్దరమ్మాయిలకి కన్నతల్లి ఒకరేనా, లేక మీ పెద్దమ్మాయి చీసౌ కావేరి గారు?
ఓ అదే, మా కావేరి పెద్దావిడ సంతానం, ఆవిడ పోయారు. ఇప్పుడు ఆ సంగతి ఎలా?
అదేనండి నా గొడవ. ఎందుకంటే ఇక్కడ కనబడే దోషం ఈ తల్లిగారి బిడ్డలో లేదండి.
దోషం ఏమిటయ్యా? సరిగ్గా చెప్పాడు.
దోషం అంటే పెద్ద దోషమేమీ కాదుగానండి. ఏడో ఇంట శనేశ్వరుడు జన్మలగ్నంలో గురువుని, వివాహ లగ్నంలో చంద్రుణ్ణి చాలా కసిగా ఎర్రగా చూస్తున్నాడండి.
చూస్తే
మరేం లేదు, అసలు పెళ్లికి ముందు దోష పరిహారార్థం వధువును ఓ చెట్టుకిచ్చి చిన్న లాంఛన పెళ్లి చేస్తాం. నిమిషం పని, చెట్టు భగ్గున మండి బూడిదైపోతుంది. ఆ తరువాత తిరుగులేదు, హాయిగా.
షడప్! డొంక తిరుగుడు మని సూటిగా చెప్పు.
చిత్తం, పచ్చిగా చెప్పడం నా ధర్మం. అమ్మాయి గారికి పెళ్ళైన 10 రోజుల్లోగా భర్త మరణిస్తాడు, మరణగడ్డం. అందువల్ల ముందరో చెట్టుకో మేకపోతుకో ఇచ్చి కట్టబెడతారు. ఆ చెట్టును కొట్టేస్తారు, లేదా ఆ మేకని చంపేస్తారు. ఇహ దోషాలుండవు.
బ్రహ్మగారు, శుభం పలకమంటే ఇదేం దరిద్ర కొట్టు మాటలయ్యా. వారిజాక్షులందు వైవాహికములందు బొంకవచ్చు నగము పొందదదిప అని శుక్రనీతి. అబద్ధాలడైనా ఒక పెళ్లి జరపంటే.
అయ్యా, నా యజమానులు తమరు కారు, సీజే ప్రభువులు. తరతరాలుగా మా కుటుంబం వారికి సేవ చేస్తోంది. ఈవేళ ఇది దాచి వారికి ద్రోహం చేయలేను. అయినా ఉపాయం కూడా చెప్పానుగా.
సారీ డాడీ, ఈ సంబంధం మాకొద్దు.
రాజా గారు సెలవు, క్షమించండి.
ఆగండి, ఇది ధర్మం కాదు. పెద్దమ్మాయికి దోషం ఉందని చిన్నమ్మాయికి శిక్ష వేస్తేలా? మా చిన్నమ్మాయికి మీ చిన్నబ్బాయికి చేసేయచ్చుగా.
వదిన గారు, పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేయడం మీకు అవసరమేమో కానీ మాకు సాధ్యం కాదు. ఇష్టం లేదు. పెళ్ళంటే నూరేళ్ల బతుకు. మీరు పదండి.
ఓ my God, CJ గారు, అయ్యా
ఊరి నా దేవుడో, నా గొంతు కోసం నా గొప్ప ముంచావు. అయ్యో,
ఛీ, దరిద్రం.
అయ్యా సీజే గారు, సీజే గారు, నా మాట వినండి. ఎదవా క్యారెక్టర్ బాగానే చూడయ్యా, యాక్టింగే ఓవరు. ఎలాండి ఎలాండి, లైటింగ్ మీట్ అవ్వండి. అయ్యా నా మాట వినండి సీజే గారు. అయ్యా
నా కొంప ముంచావురా దేవుడో, నాకేం దారి చెప్పరు. నా పిల్ల బతుకు బూడిదైపోయింది బాబు.
ఆ ఏడుపు కట్టిపెట్టండి.
నాకు ఆ విషయం ఇచ్చి చంపకు. పోవే రాక్షసి, నా సౌతి పిశాచమై పట్టుకుందమ్మో. పోవే రాకాసి, నువ్వెక్కడ దాపురించావే? పుట్టగానే తల్లిని చెప్పావు, తాళి కట్టగానే మొగుడు చెప్పుతావు, ఆనక మమ్మల్ని మింగేస్తావు, మమ్మల్ని వదిలిపోవే మహమ్మారి. చావే చావే, నువ్వు అసలు ఎందుకు ఈ కొంపలో పుట్టావే? ఆ చనిపోయినగా ఈ జన్మలో పెళ్లి కాదు, దాని కాకపోతే నీకు అసలే కాదే. నీ బతుకెందుకే బావిలో దూకి చావే నా కూతురా.
నోరు పోయి నోరెత్తే ఉంటే నిండే కాదు అందరినీ చంపుతా, జాగ్రత్త.
అయ్యా శాంతించండి.
ఏమిటండి శాంతి? వల్లకట్లోనే మా అందరికీ శాంతి. ఇంకో దారుంటే చెప్పండి, మీరే చెప్పండి.
మీరు స్థిమితంగా వినండి. రేపు తెల్లారకట్ట మీరు నేను కావేరమ్మని తీసుకుని, మీరు వద్దులండి, అందరికీ తెలిసిపోతుంది. నేను రాంబంటూ కావేరమ్మని తీసుకుని కాశీ వెళ్తాం. అక్కడ మీ ఎవరో ఎవరికి తెలియదు కదా. ఈ దోషం పోయేటందుకు చావుకు సిద్ధంగా ఉన్న ముసలోడుకో, ఉరిశిక్ష పడబోతున్న ఖైదీకో, లేదా మన పురోహితుడు చెప్పినట్టుగా ఓ చెట్టుకో చామకో గొడ్డుకో గాడిదకో ఇచ్చి గుట్టుగా పెళ్లి జరిపించేస్తాం. తాళి తెంచి గంగలో పారే చక్కా వస్తాం. వచ్చిన తర్వాత కొత్త జాతకం రాయిస్తాం. ఇవాళ కాదన్న వాళ్ళే రేపు ఓహో అంటారు.
తప్పదంటారు,
ఈ జన్మలో పెళ్లి కాదు, దానికి కాకపోతే నీకు అసలే కాదు. చావే చావే, బావిలో దూకి చావే నా కూతురా.
నేను రాంబంటూ కావేరమ్మని తీసుకుని కాశీ వెళ్తాం. అక్కడ చావుకు సిద్ధంగా ఉన్న ముసలోడుకో, ఉరిశిక్ష పడబోతున్న ఖైదీకో, చెట్టుకో చామకో గొడ్డుకో గాడిదకో ఇచ్చి పెళ్లి జరిపించేస్తాం.
తప్పదంటారు.
కాపాడు కాపాడు అమ్మరు, కాపాడు తల్లి కాపాడు.
అమ్మాయి గారు,
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, లగండి లగండి.
రాంబంటు.
అమ్మోరు తల్లి, అమ్మాయి గారికి పెళ్ళైపోయింది. నువ్వే సాక్షి, నీ పసుపు కుంకాలే సాక్షి. అమ్మాయి గారికి పీడ పోవాలి కదా, పోయింది. ఇక నన్ను చంపి. అమ్మాయి గారు పీడ పోయింది. తల్లి, అమ్మాయి గారికి నీ పెనివిటంత మంచి పెనివిటి నంపించు. నన్ను చంపి. ఆగాకు ఒక్క నిమిషం, అయ్యగారికి చెప్పొత్తాను. ఆరి పాదాల మీద పడగానే చంపి.
రాస్కెల్, కౌండ్రల్, దగుల్బాచి. ఎరా, అమ్మాయి గారిని కాపాడటం కోసం ఆవిడ మెళ్ళో తాళి కట్టేశావా? నీ ఎదవ కదా మేము నమ్మాలా? దొంగ వెధవా! అది ఆ పిల్ల మెళ్ళో తాళి కాదు, రాజాగారి మెళ్ళో బుర్రితాడురా. వాళ్ళ వంశగౌరవం నాశనం చేశావు. వాళ్ళ ఇంటి పాలపాత్రలో విషం కక్కావురా.
అది కాదు దొరగారు,
ధర్మాయ్, దౌర్భాగ్యుడా, ఈ వంకని ఇంటికి పెద్దలుడివైపోయి ఆస్తి దోసుకోవాలని కదరా నీ దురాశ.
అదేం కాదండి. తాళి కట్టగానే నేను చచ్చిపోతానని, అమ్మాయి గారి మీద పేడ పోతుందని.
ధర్మాయ్, ఇది కుట్ర, పెద్ద కుట్ర. తాళి కడితే తిరుగుండదని నీకు తెలుసు, ఇంకెవరూ చేసుకోరని నీకు తెలుసు. నువ్వు ఈ పాడు పని చేశాక వారి చిన్నమ్మాయిని ఎవరు చేసుకుంటారా? దాని బతుకు నాశనమే కదరా. దాని మళ్ళీ కూడా తాళి కడతావా? తాళి కడతావా అంట చెప్పరా.
ఓరి దేవుడు, నా పిల్ల బతుకు మంట కలిపాడు.
ఈ ఆస్తి కోసం అమ్మాయి గారిని మచ్చిక చేసుకుని పల్లో వేసుకున్నావు. నేను చూశాను.
నేను చూశానండి. దాంతో సరసాలు, లొల్లై పాటలు, తైతెక్కలు. ఏమన్నా అంటే సవత్తల్లి రంగు కట్టిందంటారని నోరు మూసుకుని.
నేను రెండుసార్లు తిట్టానమ్మా.
రాస్కెల్, ఈ అర్ధరాత్రి పెళ్లి ఇక్కడే ఇప్పుడే సమాధైపోవాలి. వీణ్ణి ఇక్కడే నరికి ముక్కలు చేసి పూడ్చి పెట్టాలి.
చావగొట్టండి పెదవని, కిరసనాయలు పోసి తగలబెట్టండి.
తాళి కట్టిన మగాడికి మరణగండం, 10 రోజుల్లో చచ్చిపోతాడు.
పుట్టగానే తల్లిని చంపింది, తాళి కట్టగానే మొగుడిని చంపుతుంది. చంపుతున్నారు, నిజంగానే రాంబంటు చంపుతున్నారు. మరణగండం, నా జాతకం నిజమే. వద్దు, వద్దు, కొట్టొద్దు, కొట్టొద్దు, కొట్టొద్దు. అమ్మో అమ్మో, నాకు తాళి కట్టండి నాన్న, నా భర్త మీ అల్లుడు. కొట్టకండి, చంపకండి. వద్దు, వద్దు.
గిరీష్ గారు.
నాన్న, నన్ను కాశీకి పంపించి చచ్చిన శవానికో గొడ్డుకో ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు మీరు. దానికి భయపడే ఈ పని చేశాడు రాంభట్టు. తాను చచ్చినా సరే నేను బతకాలనే తాళి కట్టాడు. చావుకి సిద్ధపడ్డాడు కాబట్టి మీరెన్ని దెబ్బలు కొట్టినా భరించాడు, తిరగబడలేదు. అతను చెయ్యెత్తితే పద.
దొరగారు.
మీ నాన్న నా కోసం ప్రాణం వదిలాడు. నువ్వు చావబోయి నాకు ప్రాణదానం చేశావు. నిన్ను చంపను, కానీ కానీ ఇది తప్పురా, ద్రోహంరా. మీ నాన్న కూడా మెచ్చడురా. పాలిచ్చే రొమ్మునే పొడిచిన ద్రోహిరా. నీ అడవి కూడా నిన్ను క్షమించదురా. నీ మొహం నాకు చూపించు. పోరా.